Praise Lord, brother.
Praise Lord,
praise Lord, praise Lord, praise Lord. మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు?
పెద్దమ్మపురం అండి.
మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా.
పెద్దమ్మపురం. డానియల్ దందాల దగ్గర, మన డానియల్ పాస్టర్ దగ్గర ఉన్నాం. ఏంటి ఇది? <laughs> ఏదో ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. అవునవును. Old is gold అనండి.
ఏంటంటే Old is gold అండి.
Old is gold. ఇది ఏంటో తెలుసా? ఇది సద్దన్నం. ఏంటి చెప్పండి?
సద్దన్నం అండి.
రైట్. దీన్ని పాట పాడతాం. ఆరోగ్య జీవితాన్ని కాచును సద్దన్నం, సద్దన్నం ఎక్కడ ఉంది? ఆరోగ్యం అక్కడ ఉంది. మళ్ళీ, ఆరోగ్య జీవితాన్ని కాచును సద్దన్నం, సద్దన్నం ఎక్కడ ఉంది? ఆరోగ్యం అక్కడ ఉంది. సద్దన్నం.
సద్దన్నం.
టొడై. ఏంట్రా, సద్దన్నానికి అంత పేరా? Old is gold.
అబ్బా, ఎట్లా అండి?
మీరు పూర్వంలో పొలం పనికి వెళ్ళేవాళ్ళు.
అవునండి.
ఏం చేస్తారంటే సద్దన్నము, జొన్న సంగటి, రాగి సంగటి, జావ, అంబలి తాగి వెళ్తారు. కానీ ఇప్పుడు చూస్తే పల్లెటూరు పోయే వాళ్ళు కూడా రెండు ఇడ్లీ పెసరట్టు.
అవునండి.
రెండు ఇడ్లీ, ఒక దోశ, ఉప్మా, కాఫీ తాగి వెళ్తున్నారు. ఇంకేం బలం ఉంటుంది?
అవును.
బలమా పాడా? అందుకే 56 సంవత్సరాలు పొట్టు పొట్టు పొట్టున చేస్తున్నారు. ఎక్కడ పోయినా ఈ బిర్యానీ, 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 బిర్యానీ.
ఆరోగ్య సమస్య.
బిర్యానీ పాయింట్ లేని ఊర్లే లేదు. బిర్యానీ పాయింట్. మన ఏమంటావు, యూట్యూబ్ ద్వారా నేర్చుకుని అనుకోకండి. యూట్యూబ్ రాకముందే నాకు దేవుడు తెలియజేస్తాడు. నేను యూట్యూబ్ చేసి నేర్చుకోలే. ఒకసారి ఆ యూట్యూబ్లో చెప్తున్నారు, చికెన్, మటన్, రొయ్యలు, చేపలు.
అబ్బా.
దీనిలో ఏం తింటే త్వరగా చచ్చిపోతారు?
ఇవన్నీ వేస్తానండి.
అన్నీ కాదు, ఇంకా బాయిలర్ చికెన్, చికెన్ తింటేనే త్వరగా చచ్చిపోతారు.
ఎక్కువ.
ఎక్కడ చూడండి, egg rice, fried rice, chicken rice, egg పప్పు, కర్రీ పప్పు, ఒళ్ళు వచ్చేది, బొజ్జ వచ్చేది. చూడండి, నాకు 74 సంవత్సరం. ప్రభు చెప్పిందన్నీ చేస్తున్నా.
75.
నాకు రుచిగా తింటే తెలుసు. నేను ఇడ్లీ దోశ ఇప్పుడు తింటున్నా, కానీ ఎక్కువ నేను సద్దన్నం తింటాను. ఇక రాత్రి ఇప్పుడు కొన్నిసారి నేను ఎక్కడ పోతానో ఫోన్ చేసి చెప్తాను. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఒకరు ఫోన్ చేసి చెప్తాను.
అవును.
రేపు రాత్రి కూడా, రేపు ఉదయం నాకు తెల్ల సద్దన్నం రెడీగా ఉండదు, ఇలానే చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా.
సరే, ఇందులో ఉన్న మర్మం ఏంటి?
ఇందులో ఉన్న మర్మం ఏంటండి బ్రదర్? ఇందులో ఉన్న మర్మం ఏంటి?
ఇందులో మర్మం ఏంటి చెప్పనా? నేను సద్దన్నం యూజ్ చేస్తున్న సమయంలో ఒకసారి యూట్యూబ్ చూశాను. అందులో డాక్టర్ గారు ఏమన్నా అంటే సద్దన్నం గురించి, రాత్రి అన్నంలో నీళ్లు పోసి, రాత్రి అన్నం నీళ్ళు పోయాలా?
అండి.
రాత్రి అన్నంలో నీళ్ళు ఏం చేయాలి?
రాత్రి రాత్రి నీళ్ళు పోయాలా?
రాత్రి అన్నంలో నీళ్ళు పోసి బాగా పిసికి ఉంచాలి. తెల్లవార దాంట్లో మీకు కావాల్సింది పెరుగు, ఉల్లిపాయ చిన్నగా చూశారు ఇక్కడ ఏమేమి చూసారా? ఉల్లిపాయ కత్తి నేనే కోసాను, అన్నీ వేసేసాను.
ఉల్లిపాయ ఉన్నది.
ఉల్లిపాయ కోసేసాను, మిగిలింది నిమ్మకాయ పిండుకోవడానికి నిమ్మకాయ ఉన్నాయి. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్, నిమ్మకాయ కావాలన్నా అవసరం లేదు, చేసుకొని టేస్ట్ ఉంటుంది. ఇది తెల్ల సాల్ట్. కొంతమంది బ్రౌన్ సాల్ట్ వాడతారు జబ్బులు రాదని, కానీ తెల్ల సాల్ట్ మించింది ఏమీ లేదు. ఇది రుచికి బాగుండదు తెల్ల సాల్ట్. ఇదన్నీ వేసి పిసికేసామండి, అయిపోయిందండి.
పెరుగండి. ఇది ఎందుకండి మరి?
పెరుగు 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 వేయాలి తప్పకుండా. పెరిగింది పెరుగైనా వేయాలి. ఉల్లిపాయ ఇంతలా ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. ఉల్లిపాయ మీకు తగినట్టు వేసుకోండి. ఉల్లిపాయ కొన్ని నిమ్మకాయ రసం, ఆ తర్వాత సాల్ట్, ఇదన్నీ కలిపి తింటే రుచి ఎలా ఉండదు తెలుసా?
ఉప్పు, సాల్ట్. బ్రదర్ ఎలా ఉంటుంది బ్రదర్?
చెప్పండి ఎలా ఉంటుంది?
సూపర్, సూపర్ డ్రెస్ రుచి.
ఎలా ఉంటుంది? కింద పడి తన్నుకుంటారు.
అబ్బాబాబాబా, చాలా కింద పడితే అనుకుంటారు.
ఏం చేస్తారు? అంత రుచి ఉండదు మరి మామూలుగా.
టేస్ట్ బాబా.
ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఖర్చు తక్కువ.
ఆరోగ్యం, రుచి.
ఇదే మీకు నవ్వు హోటల్లో పోతే,
పెద్ద అంటే ఎక్కడండి?
ఏ హోటల్ బాబు?
ఏ హోటల్ అండి?
నవ్వు హోటల్ విజయవాడ కానీ స్టార్ హోటల్ కానీ పోతే ఇంతలో ఇంత ఇస్తాడు, 2-3 పచ్చళ్ళు వేస్తాడు, 900 రూపాయలు.
అబ్బా బాబా, 900 అండి ఈ కప్పుకు?
అవును మరి
బా, మేమైతే చాలా సార్లు అన్నాము.
ఇంత ఇస్తాడు. ఇప్పుడు చూడు మనకి ఎంత చీప్ అయింది రుచి. నీ ఇంటికి వచ్చి చాలా సరి తింటున్నాం కదా.
అవునయ్యా, చాలా సార్లు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ ఆరోగ్యంగా ఉండాలి.
అమ్మాయి
మళ్ళీ పాడతామా? ఆరోగ్య జీవితాన్ని కాచును సద్దన్నం అనండి.
ఓకే, సజ్జనం సజ్జనం కాచును సజ్జనం సజ్జనం సజ్జనం, ఆరోగ్యం అచ్చట ఉంది సజ్జనం.
ఆరోగ్య జీవితాన్ని కాచును సద్దన్నం. సద్దన్నం ఎక్కడ ఉంది? ఆరోగ్యం అక్కడ ఉంది. సద్దన్నం. Praise the Lord, hallelujah.
Praise the Lord.